భావనో రక్కెమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ కోమటో రక్కెమ్మ తుమ్మెదియాలో, భావనో రక్కెమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ కోమటో రక్కెమ్మ తుమ్మెదియాలో, కాపువో రక్కెమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ ముగ్గురు బామాలే తుమ్మెదియాలో, ముగ్గురు బామాలే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, అడవికి బయలుదేరి తుమ్మెదియాలో, ఆ ముగ్గురు బామాలే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, అడవికి బయలుదేరి తుమ్మెదియాలో, ఆడుకుంట బామాలే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ పాడుకుంట బామాలే తుమ్మెదియాలో, ఆడుకుంట బామాలే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ పాడుకుంట బామాలే తుమ్మెదియాలో, ఓ పెడికలన్నీ ఏరిన్లే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ గంపల్లా నింపిన్లే తుమ్మెదియాలో, ఓ పెడికలన్నీ ఏరిన్లే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ గంపల్లా నింపిన్లే తుమ్మెదియాలో, అడవిలే రాజు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ బాటంటి పోతండు తుమ్మెదియాలో, అడవిలే రాజు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ బాటంటి పోతండు తుమ్మెదియాలో,
తుమ్మెదియాలో,
ఆ రాజును చూసిన్లే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ ఏవాని అంటన్లే తుమ్మెదియాలో, ఆ రాజును చూసిన్లే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ ఏవాని అంటన్లే తుమ్మెదియాలో, అట్లా పోయే రాజు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ నన్ను పెళ్ళాడుతే తుమ్మెదియాలో, అట్లా పోయే రాజు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, నన్ను పెళ్ళాడుతే తుమ్మెదియాలో, భావనో రక్కెమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ ఏవాణి అంటందే తుమ్మెదియాలో, భావనో రక్కెమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ ఏవాణి అంటందే తుమ్మెదియాలో, అట్లా పోయే రాజు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ నన్ను పెళ్ళాడుతే తుమ్మెదియాలో, అట్లా పోయే రాజు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ నన్ను పెళ్ళాడుతే తుమ్మెదియాలో, అరిసేతి గుంటాడు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, హావు నెయ్యితోని తుమ్మెదియాలో, అరిసేతి గుంటాడు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, హావు నెయ్యితోని తుమ్మెదియాలో, అరవై ఆరు కూరలండి తుమ్మెదియాలో తుమ్మెదియాలో, అల్లింత మిగిలిత్తు తుమ్మెదియాలో, అరవై ఆరు కూరలండి తుమ్మెదియాలో తుమ్మెదియాలో, అల్లింత మిగిలిత్తు తుమ్మెదియాలో, కోమటో రక్కెమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ ఏమాని అంటందే తుమ్మెదియాలో, ఆ కోమటో రక్కెమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ ఏవాని అంటందే తుమ్మెదియాలో, ఆ అరిసేతి గుంటాడు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, హారి పిండితోని తుమ్మెదియాలో, అరిసేతి గుంటాడు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆరి పిండితోని తుమ్మెదియాలో, అరవై ఆరు గద్దెలలికి తుమ్మెదియాలో తుమ్మెదియాలో, హలికి ముగ్గు వెడుదు తుమ్మెదియాలో, అరవై ఆరు గద్దెలలికి తుమ్మెదియాలో తుమ్మెదియాలో, హలికి ముగ్గు వెడుదు తుమ్మెదియాలో, కాపువో రక్కెమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ ఏవాని అంటందే తుమ్మెదియాలో, ఆ కాపు రక్కెమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ ఏవాని అంటందే తుమ్మెదియాలో, ముప్పాయి మందిని తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ మొగ బాలల నినుగందు తుమ్మెదియాలో, ఓ ముప్పాయి మందిని తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ మొగ బాలల నినుగందు తుమ్మెదియాలో, ఆ ముందు ఆడి బిడ్డే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆడి బిడ్డను గందు తుమ్మెదియాలో, ముందు ఆడి బిడ్డను గందు తుమ్మెదియాలో, అట్లా వయ్యే రాజు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ మాటలన్నీ ఇన్నాడే తుమ్మెదియాలో, అట్లా పోయే రాజు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ మాటలన్నీ ఇన్నాడే తుమ్మెదియాలో, గుర్రామీనున్న గుర్రామేసుకోని తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ రాజు ఓ వంగ తుమ్మెదియాలో, ఆ గుర్రామా పీనాడే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ మాటలన్నీ ఇన్నాడే తుమ్మెదియాలో, ఆ గుర్రామ పీనాడే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ మాటలన్నీ ఇన్నాడే తుమ్మెదియాలో, ఆ గుప్పిచ్చి గుర్రాము తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ పరమారాధునికిండే తుమ్మెదియాలో, ఆ గుప్పిచ్చి గుర్రాము తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ పరమాడ దునికిండే తుమ్మెదియాలో, ఆ బామాల కాడికచ్చి తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ ఏవాని అంటండే తుమ్మెదియాలో, కాపు ఓ రక్కమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ పెళ్లి చేసుకుంటా తుమ్మెదియాలో, ఓ పెళ్లి చేసుకుంటా తుమ్మెదియాలో తుమ్మెదియాలో, హత్తావ అక్కమ్మ తుమ్మెదియాలో, హత్తనని అక్కమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ మాటలే ఇచ్చింది తుమ్మెదియాలో, హత్తానక్కమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, మాటలే ఇచ్చింది తుమ్మెదియాలో, భావనో రక్కమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ నేనెల్లి పోతన్న తుమ్మెదియాలో, ఓ కోమటో రక్కమ్మ తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఆ నేనెల్లి పోతన్న తుమ్మెదియాలో, ఆ గుర్రామేసుకోని తుమ్మెదియాలో తుమ్మెదియాలో, హల్లెల్లి పాయిరి తుమ్మెదియాలో, ఆ గుర్రామేసుకోని తుమ్మెదియాలో తుమ్మెదియాలో, హల్లెల్లి పాయిరి తుమ్మెదియాలో, ఆ ఇంటికి వేయిన్లే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, గానంగా పెళ్ళిలు తుమ్మెదియాలో, గానంగా పెళ్ళిలు తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ పెళ్ళిలేసేసిన్లే తుమ్మెదియాలో, భూదేవి అంతానే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ గద్దాలు వేసిండ్రు తుమ్మెదియాలో, భూదేవి అంతానే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, నా గద్దాలు వేసిండ్రు తుమ్మెదియాల, ఆకాశమంతానే తుమ్మెదియాలో తుమ్మెదియాలో, ఓ పందిరులు వేసిండ్లు తుమ్మెదియాలో, ఓ పందిరులు వేసిండ్లు తుమ్మెదియాలో. ఇది ఆట మొత్తం అయిపోయింది. ఇది
మొత్తం ఇంత పెద్దగా ఉంది మొత్తానికి పాట. చూడు, గొలుసు కట్టు పాటలు బాగా ఎంత దూరమైన అల్లుకొని వెళ్ళిపోతారు ఆ పాటలు.
గొలుసు కట్టు మంచిగా ఉంటాయి, ఎందుకంటే దమ్ము రాదు, దానికి ఆష్ట రాదు,
ఊహించుకొని అల్లుకొని దమ్ము రాదు, ఆష్ట రాదు. ఇంకెనకాల వాడు పాడేటోళ్ళు ఉంటారు కాబట్టి ఒక్క పాటనైనా గుర్తు చేసుకొని చాలాసేపు పాడుకో.
ఇది ఒకటి మక్కలయ్య నేనే పోతా అన్న పాట వచ్చిందా పాడు అంటారా?
పాడండి.
మక్కలయ్య నేనే పోతే ఓ యవ్వల్ల, మక్కలయ్య నేనే పోతే ఓ యవ్వల్ల, మక్కలోలే పొక్కులచ్చే ఓ యవ్వల్ల, మక్కలోలే పొక్కులచ్చే ఓ యవ్వల్ల, చెప్పరాని దుఃఖమచ్చే ఓ యవ్వల్ల, చెప్పరాని దుఃఖమచ్చే ఓ యవ్వల్ల, నాయి మొగడు నన్నే కొట్టే ఓ యవ్వల్ల, నాయి మొగడు నన్నే కొట్టే ఓ యవ్వల్ల, కన్న తల్లి కళ్ళు మండ ఓ యవ్వల్ల, కానరాని దేశేమిచ్చే ఓ యవ్వల్ల, కానరాని దేశేమిచ్చే ఓ యవ్వల్ల, ఇప్పుడేమో అంటివే బామా ఓ యవ్వల్ల, ఇప్పుడు ఏమంటివే బామా ఓ యవ్వల్ల, నిన్ను కాదు నీలపు దోరా ఓ యవ్వల్ల, నిన్ను కాదు నీలపు దోరా ఓ యవ్వల్ల. ఇదే ఇక ఏంటి శనగలు మక్కలు కందులు అనుకుంటా
నన్ను నా వల్ల నేను అనుకున్నా చెప్పుదరా.
నా వల్ల అది
బాగున్నాయమ్మా మీ పాటలు మొత్తానికి చాలా బాగా పాడుతున్నారు. ఎన్ని పాటలు సేకరించి పెట్టారు మొత్తం ఇట్లా పాడుతున్నారు?
ముప్పై కాలస్తాయి.
ముప్పై. మీ సొంతంగా ఏమైనా కట్టుకురా?
సొంతం ఇదే మల్లన్న పాట ఒకటి, పుట్ట పాలు పోసింది ఒకటి.
పుట్ట పాలు అది కూడా.
ఇది కూడా ఈ జోలపాట అమ్మ వా- అమ్మమ్మ వాడు, అలా నేను కొన్ని కలిపి కట్టుకున్నా.
ఉమ్, ఉమ్, ఉమ్హు. మీ అమ్మమ్మ పేరు ఏం పేరు?
అమ్మమ్మ లక్ష్మమ్మ.
లక్ష్మమ్మ.
అమ్మ పేరు పోషవ్వ, నాన్న పేరు పోషన్న.
ఆ పోషవా.
పోషన్న ఇద్దరు ఒకటే. మా నాన్న అమ్మ నాన్న ఒకటే పేరు.
పోషన్న. వావ్, పోషవ్వ పోషవ్వ పోషయ్య.
మా నాన్న బాగా భక్తుడు, గురువు.
ఉమ్. ఏ దేవుడు భక్తుడు?
ఏ తిరుపతి.
తిరుపతి.
తిరువందర్లం గురువు తిరగ తాను తినడం, సూర్య నమస్కారం ఇట్లా పెట్టుకున్నాం.
ఉమ్హు. ఉమ్, ఉమ్. వెళ్ళిరా తిరుపతికి?
ఉం?
తిరుపతికి ఎన్నిసార్లు వెళ్ళిర్రు?
నేను ఇప్పటికీ ఆరేడు సార్లు వెళ్ళా.
రెండు సార్లు?
ఆరేడు సార్లు వెళ్ళా. ఆరు ఆరు ఐదారు సార్లు వెళ్ళా. మొన్ననే పోయిన సంవత్సరం మా మనవని ఇంటికి తీసుకొచ్చిన.
ఉమ్, సో మంచిగా పాడుతున్నారు పాటలు మొత్తం. ఇంకా ఊర్లో ఎవరికైనా తీసుకున్నారా పాటలు?